నమస్తే, నేను మీ Nagesh. Welcome to our channel. Andhra Pradesh నుంచి ysrcongress party తరఫున rajyasabha కు ఎన్నికైన vijayasaireddy గారు ఆ పార్టీలో జరిగిన పరిణామాల రీత్యా పార్టీకి ఎంపీ స్థానానికి రాజీనామా చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఆయన ఎంపీ పదవికి రాజీనామా చేయడంతో పాటు పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశాడు. తను రాజకీయాలకు దూరంగా ఉంటానని ప్రకటించాడు. సో ఆయన రాజీనామాతో ఖాళీ అయిన rajyasabha స్థానాన్ని ఎవరితో భర్తీ చేస్తారు అనే విషయానికి సంబంధించి గత రెండు మూడు నెలలుగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. రోజుకొక పేరు తెర మీదకు వచ్చింది. అయితే ఈ స్థానాన్ని భారతీయ జనతా పార్టీ vijayasaireddy గారితో రాజీనామా చేయించింది కాబట్టి ఆ స్థానం తమకే కావాలి అని భారతీయ జనతా పార్టీ పట్టుబట్టింది. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంతో భారతీయ జనతా పార్టీతో ఉన్న రాజకీయ అవసరాల దృష్ట్యా తెలుగుదేశం పార్టీ కానీ లేదు janasena పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ ప్రతిపాదనను కాదనలేకపోయాయి. మొత్తం మీద ఈ స్థానం భారతీయ జనతా పార్టీకే దక్కుతుందనేది కన్ఫర్మ్ అయిపోయింది దాదాపు నెల రెండు నెలల క్రితమే. అయితే అభ్యర్థి ఎవరనేది ఇప్పటి వరకు రకరకాల చర్చలు జరుగుతూ వచ్చాయి. మళ్ళీ vijayasaireddy గారినే భారతీయ జనతా పార్టీ rajyasabha కు తీసుకొని వస్తుందని, లేదా వాళ్ళ కూతురుకు rajyasabha స్థానం ఇవ్వాలని చెప్పి అడుగుతున్నారని ఇట్లా రకరకాల ప్రచారాలు జరుగుతూ వచ్చాయి. సో అవన్నీ ఏది కూడా వాస్తవం కాలేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ స్థానానికి పోటీ చేసే అభ్యర్థి ఎవరు అనే విషయంలో భారతీయ జనతా పార్టీ ఊహించని నిర్ణయం తీసుకుంది. tamilnadu కు చెందిన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ మాజీ అధ్యక్షులు అన్నామలై గారిని ఆంధ్రప్రదేశ్ నుంచి rajyasabha కు పంపాలని భారతీయ జనతా పార్టీ దాదాపు నిర్ణయం తీసుకుంది. సో tamilnadu లో వచ్చే సంవత్సరంలో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. అక్కడ డిఎంకే అధినేత ముఖ్యమంత్రి స్టాలిన్ నుంచి భారతీయ జనతా పార్టీ తీవ్ర స్థాయిలో పోరాటాన్ని ఎదుర్కొంటోంది. సో స్థానిక అంశాలను అవకాశంగా చేసుకుని స్టాలిన్ భారతీయ జనతా పార్టీ tamilnadu లో విస్తరించకుండా కట్టడి చేయాలని తీవ్ర స్థాయిలోనే ప్రయత్నం చేస్తూ ఇరవై ఇరవై ఆరులో కూడా తాను మళ్ళీ అధికారంలోకి రావడానికి అవసరమైన రాజకీయ వ్యూహాలన్నీ కూడా పన్నుతున్నారు. ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ అన్నాడీఎంకేతో ఎన్నికల పొత్తు ఖరారు చేసుకుంది. అన్నాడీఎంకే అధినేత మాజీ ముఖ్యమంత్రి పళనిస్వామికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలైకి ఉన్న రాజకీయ విభేదాల వల్ల భారతీయ జనతా పార్టీ తన రాజకీయ అవసరాల కోసం అన్నామలైని పదవి నుంచి తప్పించి మరొక వ్యక్తిని రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా ప్రకటించింది. సో అన్నామలైని కేంద్ర అంటే కేంద్ర స్థాయిలో ఆయన సేవలను పార్టీకి ఉపయోగించుకోవాలా, రాబోయే ఎన్నికల్లో అన్నామలై సేవలను tamilnaduలో మరింత విస్తృతంగా వాడుకొని డిఎంకేని ఎక్కడికక్కడ కట్టడి చేయడానికి ప్రయత్నం చేయాలి అంటే అన్నామలైకి అధికారిక పదవి ఉండాలి అని భారతీయ జనతా పార్టీ పెద్దలు భావించారు. అన్నామలై కూడా దాదాపు తనకు ఏదో ఒక పదవి ఇవ్వాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ హైకమాండ్ను కూడా విజ్ఞప్తి చేశారు. ఈ నేపథ్యంలో tamilnadu నుంచి అన్నామలైని ప్రజాప్రతినిధుల సభకు ఎంపిక చేసే అవకాశం భారతీయ జనతా పార్టీకి ఎటువంటి పరిస్థితుల్లో లేదు. ఈ పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ పెద్దలంతా కూర్చుని, సో ఆంధ్రప్రదేశ్లో rajyasabha స్థానం మనకు రాబోతుంది కాబట్టి అన్నామలైని ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభకు పంపి వచ్చే నెలలో అంటే మేలో కేంద్ర మంత్రివర్గ విస్తరణ కూడా జరగబోతోంది. ఈ మంత్రివర్గ విస్తరణలో అన్నామలైని మంత్రిని చేసి అటు కేంద్రంలో పార్టీ అవసరాలతో పాటు tamilnaduలో పార్టీ అవసరాలు, పార్టీ పనులకు ఆయన సేవలను విస్తృతంగా ఉపయోగించుకోవాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నట్లు భారతీయ జనతా పార్టీ నుంచి సంకేతాలు వస్తూ ఉన్నాయి. సో ఆంధ్రప్రదేశ్ నుంచి tamilnaduకు సంబంధించిన వ్యక్తి అన్నామలై rajyasabha సభ్యుడిగా ఎన్నిక కావడం భారతీయ జనతా పార్టీ తరఫున దాదాపుగా ఖాయమైంది. అలాగే మంత్రి నారా లోకేష్ గారికి కూడా అన్నామలై చాలా సన్నిహితుడు. వాళ్ళిద్దరి మధ్య మంచి సంబంధాలు కూడా ఉండడంతో తెలుగుదేశం పార్టీ కూడా అన్నామలై అభ్యర్థిత్వానికి అభ్యంతరం చెప్పలేదు. ఇక janasena విషయానికి వస్తే pavankalyan గారు భారతీయ జనతా పార్టీ చేసే ప్రతిపాదనకు నో అని చెప్పే అవకాశం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉండదు. సో ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ నుంచి రెండు rajyasabha స్థానాలను తమ ఖాతాలో వేసుకున్నట్లు అయ్యింది. ఒకటి వచ్చేసి ఆర్ కృష్ణయ్య గారు, ఆయనతో భారతీయ జనతా పార్టీ రాజీనామా చేసింది. గతంలో ysrcongressparty తరఫున ఆయన రాజ్యసభకి ఎన్నికయ్యినారు. ఆయనతో రాజీనామా చేయించి మళ్ళీ ఆయనకే rajyasabha స్థానం ఇచ్చి భారతీయ జనతా పార్టీ రాజ్యసభలో తమ స్థానాన్ని పెంచుకుంది. సో vijayasaireddy గారిని రాజీనామా చేయించి ఆ స్థానంలో అన్నామలైను ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభకు రప్పించుకోవడం ద్వారా రాజ్యసభలో ఆంధ్రప్రదేశ్ నుంచి భారతీయ జనతా పార్టీ ప్రాతినిధ్యం సంఖ్య రెండుకు చేరింది. సో ఈ వ్యవహారంతో రాబోయే రోజుల్లో రాజకీయ పరిణామాలు ఏ రకంగా మారుతాయి, ఈ ప్రభావం tamilnadu ఎన్నికల మీద ఏ రకంగా ఉంటుందనేది మనం రాబోయే రోజుల్లో చూడబోతున్నాం. నమస్తే.